Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Innova Crysta vehicle అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle WhatsApp నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Innova Crysta vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క వేరియంట్ వచ్చేసి G two point seven vehicle. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క కలర్ వచ్చేసి గ్రే కలర్. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి హర్యానా రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం పద్నాలుగు వేల ఎనిమిది వందలు మాత్రమే తిరిగింది. ఇది ఒరిజినల్ రీడింగ్, మాన్యువల్. ఈ వెహికల్ యొక్క కీస్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్కి మాత్రం చేయకండి. ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం పద్దెనిమిది లక్షలు అని ఓనర్ చెప్పడం జరిగింది. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేయండి. సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. టొయోటా Innova Crysta రెండు వేల ఇరవై ఒకటి model, G two point seven vehicle, grey colour. Reading వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందలు తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వన్ ఇయర్ పాటు ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్యూల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది లక్షలు మాత్రమే. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.